Hi guys, welcome back to my channel Haramma vlogs. అదేంటి ఎంట్రీ బ్యాగ్ సర్దుతూ కనిపిస్తున్నాను అనుకుంటున్నారా?
అవును.
అవును, లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఒక చిన్న పని మీద అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనంతపూర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. న్యూ వీడియోస్ అప్డేట్ కోసం don't miss to press the bell icon. ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడానికి పొద్దు పొద్దున్నే 3ంటికి లేవాల్సి వచ్చింది.
ఈ
అండ్ బిఫోర్ డే నైటే లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను. ఎంత ఇష్టంగా బయట ఫుడ్ తిన్నా ఇంట్లో టేస్ట్ అయితే అస్సలు ఉండదు.
నేను అందుకే
అందుకే వీలైనప్పుడల్లా ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు కనీసం ఒక్క పూట భోజనం అన్నా ఇంటిది ఉంటే బాగుంటుందని నేను ఇంకా ప్యాక్ చేసేసాను అనమాట ట్రావెలింగ్.
కి
టైం అయితే ఎర్లీ మార్నింగ్ 4:57 అవుతుంది. హరమ్మకి ఒకటికి రెండు సార్లు నిద్ర లేపగానే లేచింది, అస్సలు మారం చేయలేదు.
ఈ
మేడంకి బయటకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం, అందుకే ఎలాంటి మారం అనేది ఉండదు. బట్ కెమెరా ముందు ఒకలా, కెమెరా వెనకాల ఇంకొకలా ఉంటుంది ఈవిడ. అమ్మగారికి హెయిర్ అంటే ఎంత ఇష్టం అంటే కొంచెం కూడా చెదరకూడదు. బట్ ఆ జుట్టుకి మాత్రం హెయిర్ బ్యాండ్ పెట్టొద్దు.
బట్
డైలీ చిన్న చిన్న పిలకలు అనేవి పెడతాను, అవి పెడతానని చెప్పేసి ఆ రబ్బర్ బ్యాండ్స్ అన్ని తీసి బెడ్ వెనకాల వేసేస్తుంది. ఈ రోజుల్లో అయితే మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, చేతిలో అయితే ఒక్క రూపాయి ఉండదు, ఎవ్రీథింగ్ ఆన్లైన్లోనే ఉంటుంది అనమాట.
ఈ
బట్ అప్పుడప్పుడు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆన్లైన్ పని చేయనప్పుడు చేతిలో పైసలు అయితే ఉండాలా, అందుకని చెప్పేసి ఏటీఎంకి వచ్చి మనీ అయితే డ్రా చేస్తున్నాము. నేనైతే ఈ దారిలో చాలా ప్లేసెస్ చూసేసాను. మన కేఆర్ఎస్ డ్యామ్ కానీ, బృందావనం గార్డెన్ కానీ, అండ్ ఆల్సో మనం అనంతపూర్ కూడా ఇదే దారి గుండా వెళ్తామన్నమాట.
బెంగళూరు
బెంగళూరు హైవే నుంచి కూడా అనంతపూర్ వెళ్ళొచ్చు, బట్ ఎక్కువగా మాకు ఈ దారి అలవాటు అనమాట, అందుకని చెప్పేసి ఈ దారి గుండా వెళ్తాము.
కనిపిస్తున్న
కనిపిస్తున్న డ్యామే కేఆర్ఎస్ డ్యామ్. పొద్దు పొద్దున్నే ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఇలానే మనం బృందావనం గార్డెన్ కూడా వెళ్తాము. మన ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది.
మన నేను
నేను హర అయితే కొంతసేపు పడుకున్నాము, నేను లేచాను. ఇంకా హరకు నిద్ర సరిపోలేదు, పని చేస్తున్నట్టు లేట్ నైట్ వరకు పడుకోలేదు.
ఏదో
ఇప్పుడు అది ఫుల్ఫిల్ చేస్తుంది అనమాట. పొద్దు పొద్దున్నే చీకట్లో 3ంటికి లేచాము. ఇప్పుడు ఈ సూర్యోదయాన్ని చూస్తే భలే అనిపిస్తుంది. ఎంత మంచిగా సూర్యుడు ఉదయిస్తున్నా చల్ల గాలి అయితే వీస్తుంది.
ఎంత ఇంకా
లేవగానే నాకైతే టీ తాగాలనిపించింది. మేము ఇటు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఆగి టీ తాగుతాము. ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది.
అండ్
ఇంకా హరమ్మకు కూడా నిద్ర సరిపోయిందంట, లేచింది.
బ్రేక్
బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చేసాము. సో జస్ట్ టీ కోసమే ఆగామన్నమాట. ఇంతకీ అమ్మమ్మ అండ్ అత్తమ్మకి మీకు కన్ఫ్యూజన్ ఉండొచ్చు, సో నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను.
అయితే
అయితే మా వారు మా అమ్మకి తమ్ముడు వరుస అవుతారనమాట.
సో
ఇప్పుడు అర్థమైందా మా అత్తయ్యని అమ్మమ్మ అని ఎందుకంటాను?
ఇక్కడ
ఇక్కడ టీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ గ్లాస్ సైజ్ కూడా కొంచెం పెరిగింది. మా ఇంట్లో హరకి అమ్మమ్మకైతే అస్సలు పడదు. వీళ్ళు ఒక టామ్ అండ్ జెర్రీ లా.
అమ్మ
అమ్మమ్మనైతే ఒక రేంజ్ లో ఇరిటేట్ చేస్తుంది. హర అయితే ఇప్పటి వరకు టీ టేస్ట్ చేయలేదు, కానీ బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కలిపిస్తే తాగుతుంది అనమాట. అది కూడా వారంలో ఒక 2-3 సార్లు మాత్రమే, అంతకంటే ఎక్కువ కాదు. కొంతమంది పిల్లలు అయితే టీ తాగుతూ ఉంటారు, మారం చేస్తూ ఏడుస్తూ ఏదో ఒక రకంగా అయితే తాగాలని అనుకుంటారనమాట. బట్ పిల్లలకి అదంతా హెల్దీ కాదు, ఈవెన్ పెద్దోళ్ళకి కూడా.
అండ్ ఇంకా హరమ్మ కోసం అయితే బ్రెడ్ అండ్ బాదం మిల్క్ తీసుకొచ్చేసారు. ప్రెసెంట్ అయితే దాని బ్రేక్ఫాస్ట్ అదే.
ఎంత జల్దీ స్టార్ట్ అయితే అంత జల్దీ రీచ్ అవ్వాలని చెప్పేసి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ మధ్యలో వర్షం కానీ ఎండ కానీ ఎక్కువ అయితే కొంచెం కష్టం అవుతుంది. నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కువగా చుట్టుపక్కల ఉన్నవే గమనిస్తూ ఉంటాను.
అందులో
భాగమే ఇది మార్బుల్తో టెంపుల్ని, దేవుని విగ్రహాల్ని, యానిమల్స్ని భలే చెక్కారు అసలు. ఈ వేలో ఎందుకు వెళ్తామంటే ఎక్కువ ట్రాఫిక్ అనేది ఉండదు అండ్ ఊర్లోంచి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఒక గంట లేట్ అయినా పర్లేదు కానీ మనం సేఫ్ జర్నీ చేయాలని మేము హైవేని అవాయిడ్ చేస్తాము.
మరి
మరి విలేజ్లో అయితే ప్రకృతి చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ కొండను గమనించండి, అసలు ఎంత ఎత్తులో ఉందో.
మేఘాలు
వచ్చి ఆ కొండని తాకుతున్నట్టుగా అనిపించింది. వ్యూ అయితే ఆసమ్ ఉండే, అందుకే ఇంకా రికార్డ్ చేయలేకుండా ఉండలేకపోయాను నేను. ఎత్తైన కొండ, కింద చెట్లు, పక్కనే చిన్న చెరువు అండ్ దాని పక్కనే కొబ్బరి తోట, భలే ఉంది కదా.
కదా.
సిటీస్ లో అయితే ఈ బ్యూటిఫుల్ ప్లేసెస్ ని, పీస్ ని అయితే మస్తు మిస్ అవుతాం కదా. ఇవన్నీ మనకు విలేజ్ లోనే దొరుకుతాయి అండ్ ఈ చుట్టుపక్కల అన్ని ఇలానే ఉంటాయి. ఎంత ట్రావెల్ చేసినా మనం టైంకి అయితే తినేయాల్సిందే. బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. సో ఎక్కడైనా ఒక ప్లేస్ చూసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకున్నాము.
లేట్
అవ్వచ్చు అని బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాను. ప్రెసెంట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అని చపాతీ తింటున్నాము. చపాతీతో పాటు ఆలూ కర్రీ చేసుకొని వచ్చాము. చపాతీ చికెనే కాదు, చపాతీ అండ్ ఆలూ కర్రీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మా స్టైల్ ఆఫ్ ఆలూ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
కూడా
ఫ్యామిలీస్తో ట్రిప్ వేసినప్పుడు లాంగ్ డ్రైవ్లో అలా ఎక్కడైనా ఆగి అందరితో కలిసి ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది. అండ్ మా హరమ్మకైతే ప్లెయిన్ చపాతీ కావాలంట, మంచిగా రోల్ చేసి ఇస్తే తింటుంది. నేను మాత్రం ఆకలికి అస్సలు ఆగలేను, అది టైంకి తినకపోతే నాకైతే తలనొప్పి వచ్చేస్తుంది.
నేను
అందుకనే ఎక్కడున్నా ఏమున్నా నేనైతే ఫస్ట్ తినేయాల్సిందే.
నేనే
ఏంటి ఎప్పుడు తిండి గురించే మాట్లాడతాను అనుకుంటున్నా, నాకు సరిపోయినంత నేను తింటాను, మరీ హెవీగా అయితే అస్సలు తినలేను.
నారా సరే.
ఏ కర్రీ కాంబినేషన్లో చపాతీ బాగుంటుంది అండ్ మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంటో కమెంట్ చేయడం మర్చిపోకండి.
ఏ
ఏదైనా కొత్తగా ఉంటే డెఫినెట్గా ట్రై చేస్తాను.
ఈ
దారి మొత్తం మనకు కొండలే కనిపిస్తాయి. అంటే ఈ దారిలో వెళ్ళాలంటే మనం బ్యూటిఫుల్ నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు.
రకరకాల
రకరకాల కొండలు ఉన్నాయి. ఒక దగ్గర మొత్తం చెట్లు ఉంటాయి, ఒక దగ్గర అన్ని రాళ్ళు ఉంటాయి అండ్ ఒక దగ్గర ఒకే స్టోన్తో కొండ ఉంటుంది. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ
సడన్లీ చూస్తే ఒక వే ఉంది. నేను ఏదైనా టెంపుల్కి దారి ఉందేమో అనుకున్నాను. ఇది ఎప్పుడు నేను గమనించలేదు.
చాలా
పెద్ద వే అయితే ఉంది. నేను ఏదైనా గుడి ఉందేమో, ఏదైనా స్పెషల్ దర్శనం అప్పుడు ఇలా పెద్ద క్యూ ఉంటదని అనుకున్నాను. కానీ ఇది తీరా చూస్తే
పార్క్‌కి దారి తీస్తుందనమాట. నేనైతే షాక్ అయిపోయాను. ఏంటిది అని.
బట్ ఎనీవే ఒక విధంగా ఇదైతే ప్రొటెక్టెడ్ వేలా ఉంది. చాలా మంది పిల్లలు కూడా అక్కడ పార్క్ లో ఆడుకుంటూ ఉన్నారు.
ఇంకా
మనం డెస్టినేషన్ రీచ్ అవడానికి అయితే 86 కిలోమీటర్, దాదాపు 1 గంట 40 నిమిషాల్లో అయితే వెళ్ళిపోతాము. హరమ్మకైతే ఆ చల్లటి గాలితో ప్రెసెంట్ అయితే మేము పావగడ రీచ్ అయిపోయాము.
మళ్ళీ నిద్ర వస్తుంది.
నేను ఒకటికి రెండు సార్లు గమనించాను, ఇక్కడ పబ్లిక్ చాలా ఎక్కువగా ఉంటారు.
అసలు
ఎందుకు అని అడిగితే పావగడలోని టెంపుల్ అయితే చాలా ఫేమస్ అంట. ఇక్కడ ఎక్కడి నుంచో పబ్లిక్ వస్తూ ఉంటారు అండ్ ఇది ఎప్పుడు చాలా రద్దీగా ఉంటుందంట.
టెంపుల్
టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మేము బయట నుంచే దర్శించుకున్నాము, లోపలికి అయితే వెళ్ళలేకపోయాము. బట్ ఇంకొకసారి ఎప్పుడైనా వస్తే లోపలికి అయితే వెళ్ళొద్దాము. అండ్ మా దృష్టి దేవుడి మీద ఉంటే ఈ హరగని దృష్టి అయితే ఈ పీచ్ మిఠాయి మీద ఉంది. అవి తెచ్చేదాకా వదలలేదు. ఏదైనా కావాలంటే మొండిగా సాధిస్తుంది. ఇంకా కార్ అయితే పక్కన ఆపి వెళ్ళి మా వారు తీసుకొచ్చేసి ఇచ్చేసారు.
అమ్మమ్మ
అమ్మ కూడా చిన్న పిల్లే హరతో పాటు చూడండి ఎలా ఆడుకుంటూ తింటున్నారో వీళ్ళు.
ఇదంతా
అంతా బాగానే ఉంది. ఇప్పటి వరకు అయితే పచ్చగా పచ్చదనాన్ని చూసాము.
ఇక్కడ
చెట్లు మొత్తం మాడిపోయినట్టు నల్లగా ఉన్నాయి. అయితే ఇది మొత్తం డ్రై ఏరియా అన్నమాట.
వర్షాకాలం
వర్షాకాలంలో అయితే ఇదంతా పచ్చగా కనిపిస్తుంది, కానీ నీళ్లు లేని కారణంగా ఇదంతా ఎండిపోయింది.
అసలు
అసలుకైతే ఈ ప్లేస్ చెరువుతో నిండు ఉంటుంది.
నీళ్లు లేని
లేని కారణంగా వీటి పరిస్థితి ఇలా అయ్యాయి.
చూస్తే
చాలా బాధేసింది. దానికన్నా ముందు మొత్తం పచ్చగా ఉంది అండ్ దాని తర్వాత కూడా పచ్చగానే ఉంది. ఆ ప్లేస్ లో మాత్రమే డ్రైగా ఉంది.
అయితే
ఇప్పుడు కనిపిస్తుంది కదా, అసలు ఇది ఏం పంట అయ్యి ఉంటది ఒక్కసారి గెస్ చేసి కమెంట్ చేయండి.
అసలు
అసలు ఇది ఏదై ఉంటుందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇంకా
కొంచెం దూరంలోనే ఉన్నాము. ఇంటి దగ్గర అయితే పిల్లలు వెయిట్ చేస్తున్నారు మా కోసమే.
వాళ్ళ
ఫ్రూట్స్ తీసుకొని వెళ్తున్నాము.
ఇంకా
మా అత్తయ్య వాళ్ళు ఏమైనా తీసుకోవాలి అంటే ఈ ప్లేస్కే వచ్చి షాపింగ్లు చేస్తారంట. దగ్గరలో అయితే ఏది లేదు.
ఇంకా
మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. దాదాపు టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా ఈ టైంలో మా అక్క దిష్టి తీయడానికి రెడీ అయిపోయింది.
టైం
ఇంట్లో అయితే అస్సలు పని లేదు. ఎప్పుడు బయటికి వెళ్ళి వచ్చినా ఇది మాత్రం కామన్. ఇంకా మా హరమ్మకైతే స్పెషల్లీ ట్రీట్ చేస్తారు.
నేను
నేనైతే ఫస్ట్లో ఇవన్నీ అస్సలు నమ్మేదాన్ని కాదు. బట్ మా లైఫ్లో హర అయితే ఎప్పుడు ఎంటర్ అయిందో దాని తర్వాత నుంచి ఏ చిన్న విషయాన్నైనా చాలా పర్టికులర్గా ఉంటాను.
తీసుకుంటాను.
ఏ చిన్నదాన్ని కూడా నేను వదలను.
నేను
చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాను. బట్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే తిన్నాము. ఇంకా లంచ్ టైంకి అయితే ఇంటికి రీచ్ అయిపోయాము.
అక్క
అయితే వంట చేస్తుంది. మేము ఎప్పుడు వచ్చినా చాలా లేట్ వస్తాము. సో నేను అలానే అనుకున్నాను, అందుకే వంట లేట్గా చేస్తున్నాను, మీకు ఆకలేస్తుందేమో అని చెప్పేసి ఇంకా హడావిడి చేస్తుంది అనమాట.
ఆల్రెడీ
చెప్పాను కదా, ఒక చిన్న పని మీద అయితే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి. ఎక్కువ రోజులు ఏమి ఉండటం లేదు. ఆ పని అవ్వగానే బయలుదేరిపోవాలి.
అసలు
ఆ పని ఏంటో, మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో ఫర్దర్ వీడియోలో తెలుస్తుంది. సో మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియోస్ కూడా ఫాలో అయిపోండి.
ఇంకా
మా చిన్నోడు మా కోసం అయితే పపాయ కట్ చేస్తున్నాడు. బట్ దాన్ని కట్ చేయడానికి అయితే నానా అవస్థలు పడ్డాడు.
ఇంకా వాడు
వాటితో పని అవ్వదని అక్కొచ్చి కట్ చేసి ఇస్తుంది. మా హరగానికి అయితే ఫ్రూట్స్ చాలా ఇష్టం. అదైతే ఇంకా కూర్చొని లాగిస్తుంది.
ఇంకా వీడియో.
వీడియో అయితే ఇక్కడ నుంచి స్టాప్ చేసేస్తున్నాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము ఈ జర్నీలో. ఇంకా మేమైతే రెస్ట్ తీసుకుంటాము అండ్ నెక్స్ట్ డే మనం వచ్చిన పనిని షురూ చేసేద్దాము. వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Bye.